Welcome to S A S T V, నేను మీ సుప్రియ. మామూలుగా శివాలయంలో శివుడికి మనం ఏమేమి సమర్పిస్తూ ఉంటాము? పాలు, పండ్లు, పూలు, అదే కాకుండా ఆయనకి ఇష్టమైనవి బిల్వపత్రము. ఇక శివుడికి ఎక్కువగా అభిషేకాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయనకి అభిషేకాలంటే చాలా ఇష్టం. అందువలన పాలాభిషేకము, తేనె, పెరుగు, నీరు ఇలా అన్ని అభిషేకాలు చేయిస్తూ ఉంటారు. కానీ నేను ఇప్పుడు చెప్పబోయే ఆలయంలో మాత్రం చీపురుని సమర్పిస్తారంట. ఇదేంటి వింతగా అనిపిస్తుంది కదా. అసలు ఈ ఆలయం ఎక్కడుంది? ఇలాంటి వింత ఆచారం ఏంటి? అసలు ఈ ఆచారం రావడానికి కారణం ఏంటో మనం ఇప్పుడు క్లారిటీగా తెలుసుకుందాం. ఈ ఆలయము ఉత్తరప్రదేశ్లోని బీహాజోయ్ గ్రామంలో ఉంది. ఇది పాతాళేశ్వర ఆలయము. దాదాపుగా ఈ ఆలయానికి నూట యాభై ఏళ్ల చరిత్ర ఉంది. అసలు ఇక్కడికి వచ్చే భక్తులకి ఈ నమ్మకం ఎలా వచ్చిందంటే, చీపురు సమర్పించిన వాళ్ళకి చర్మ వ్యాధులు తగ్గిపోతాయట. అందువల్ల ఈ నమ్మకం వాళ్ళకి కలిగింది. అక్కడికి వచ్చిన వాళ్ళు ఏదైనా చర్మ వ్యాధితో ఉన్నట్లయితే చీపురుని సమర్పిస్తారు. అదేవిధంగా పాలు, పండ్లు ఇవి కూడా సమర్పిస్తారు. కర్రలతో కూడిన చీపురుని కూడా వీళ్ళు సమర్పించడం అయితే జరుగుతుంది. ఈ ఆలయంలో ఈ చీపురు సమర్పించే ఆనవాయితీ ఎలా వచ్చింది అంటే దీనికి ఒక కథ కూడా ఉంది. మనం చెప్పాం కదా, ఉత్తరప్రదేశ్లోని బిహాజోయ్ గ్రామంలో బికారీ దాస్ అనే ధనవంతుడు ఉండేవాడు. అతనికి ఎంత ధనం ఉన్నప్పటికీ చర్మ వ్యాధితో బాధపడుతూ ఉండేవాడట. అప్పుడు ఒకరోజు ఈయన ఈ మహా ఆలయానికి వచ్చాడు. ఆలయానికి వచ్చిన తర్వాత చీపురుతో ఊడుస్తున్న మహంతిని తాకడం జరిగింది. ఆ తర్వాత ఆయనకి ఈ చర్మ వ్యాధి అనేది నయమైపోయిందట. ఆ తర్వాత ఈ దాసు ఆ మహంతిని అడిగాడు, నీకేమైనా కావాలంటే చెప్పు, నీ కోరికలు ఏమైనా ఉంటే చెప్పు, నేను ధనం ఇస్తాను అని చెప్పి మహంతికి చెప్పడం జరిగింది. కానీ మహంతి ఒక మాట అన్నాడట, నాకు ఎటువంటి ధనం ఏమీ వద్దు, ఈ ఆలయాన్ని బాగా కట్టించు అని ఆయన చెప్పడం జరిగింది. ఆ తర్వాత ఆ ఆలయాన్ని బాగా పునర్నిర్మించారనమాట. అప్పటి నుంచి ఈ చీపురు తగలడం వల్ల అక్కడ చర్మ వ్యాధి తగ్గిపోయింది అన్న నమ్మకం కలిగింది. అప్పటి నుంచి కూడా భక్తులు చీపుర్ని సమర్పించడం అనేది ఆనవాయితీగా వస్తోంది.